పౌరులైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇక్కడ మనం పాత మున్సిపల్ ఆఫీస్ కాడ మానవహారం చేసి ప్రతిజ్ఞ చేసేసారు.
ఓటును అమ్ముకోవద్దు, మోసపోవద్దు.
ఆదేశాల మేరకు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు SVEEP systematic voting education election practice అంటే మన పట్టణంలో కానీ గ్రామంలో కానీ ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు కంపల్సరీ ఓటును రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఓటును రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు కంపల్సరీ ఓటును సద్వినియోగం చేసుకోవడం అంటే ఓటును కంపల్సరీ వేయాలి. అదేవిధంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళ ఓటును వాళ్ళు ఉపయోగించుకోవాలి. ప్రభుత్వ ఇది మెయిన్ ప్రధ ప్రభుత్వం ప్రధాన ఉద్దేశం. ప్రజాస్వామ్యాన్ని ఇంకా బలవంతంగా బలంగా తయారు చేయడం కోసం ఈ కార్యక్రమాలు అనేది ప్రభుత్వం నిర్ణయ నిర్వహిస్తుంది. అందులో భాగంగా మనం ఈరోజు స్వీప్ కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ విద్యార్థులు మరియు మహిళా సభ్యుల సహకారంతో ర్యాలీ నిర్వహించడంతో పాటు మనము మానవహారం ఏర్పాటు చేసి ఓటర్ల ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. కొత్తూరు ఓటర్లు ప్రతి ఒక్కరూ పద్దెనిమిది ఏళ్ళు నిండి ఓటు హక్కు లేని వాళ్ళు ఇప్పటి ఇప్పుడు కూడా ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడు ఓటు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా వాళ్ళ ఓటును కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ శాతం మొత్తం ఓటింగ్లో పాల్గొనాలి. తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళ ఓటుని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాం.